ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుషపుష్పబాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్రయ నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఆ స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ గ్రహాల యొక్క మార్పు అందులో ముఖ్యంగా ధనాన్నిచ్చేటువంటి శుక్రుడు ప్రస్తుతం గురువుతో కలిసిన విధనంలో ఉన్నాడు ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ నుంచి ఆయన కర్కాటకంలోకి మారుతాడు శత్రు శత్రు స్థానం అది శుక్రుడికి అలాగే రవి కూడా మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రస్తుతం రవి కర్కాటకంలో ఉన్నటువంటి రవి పదిహేనో తేదీ నుంచి సింహంలోకి తన ఓన్ హౌస్లోకి మారుతాడు అంటే ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహం శత్రుక్షేత్రంలోకి పేరు ప్రఖ్యాతుల్ని ఇచ్చేటువంటి గ్రహం ఈ యొక్క సింహంలోకి మారుతున్నందుకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు మరియు రెమెడీస్ ఏం చేసుకోవాలి పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటివి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు శుక్రుడు గురువు కలిసి షష్టమ స్థానంలో ఉన్నారు షష్టమ స్థానంలో దేవగురు అయినటువంటి బృహస్పతి శుక్రాచారులు ఇద్దరు ఉన్నప్పుడు జాగ్రత్త పడవలసింది ఏమిటి లాభం ఏమిటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఉండే గ్రహాలు ధనయోగాన్ని ఇస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు చక్కటి ధనయోగం అనేటువంటిది తీరుతుంది అందులో ఎటువంటి సందేహము అక్కర్లేదు ఇక రెండవది ఏమిటంటే శుక్రాచార్యులు మరియు బృహస్పతి ఇద్దరు ఆరులో ఉన్నందుకు మకరం వారికి ఇది శత్రువుల్ని గురువే శత్రువు అవ్వడం లేకపోతే గురువు పట్ల మీరు ఏదైనా దోషము చేయడము లేదా శుక్ర శుక్రుడు అంటే స్త్రీలకి స్త్రీల విషయంలో ఎవరికైనా బృహస్పతి దోషము లేదా శుక్రదోషము ఉన్నటువంటి వారు ఈ విషయంలో ఈ ఇరవై ఒకటి సెప్టెంబర్ వరకు ప్రధానంగా శుక్రదోషం అంటే దాన్ని కొంతమందికి శుక్రుడు సంబంధించినటువంటి దోషం ఉన్నప్పుడు స్త్రీల ద్వారా స్త్రీ శాపానికి గురవుతూ ఉంటారు కాబట్టి మకరం వారు ప్రత్యేకంగా ఈ సమయంలో ఈ యొక్క విషయాల్లో జాగ్రత్త వహించండి గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ శుక్రుడు గురువు కలిసి ఆరులో ఉన్నందుకు పాజిటివ్ ఫైనాన్షియల్ గ్రోత్ జాగ్రత్త స్త్రీలతోని అప్పులు ఇవ్వడం తీసుకునేవి అయితే ఇక్కడ ఈ రెండు గ్రహాలు లోన్స్ లభిస్తాయి అదొక పాజిటివ్ ఫలితం చెప్పాలంటే మరి ఇక్కడ రవి మనకి శుక్రుడు ఎప్పుడైతే ఇరవై ఒకటో తేదీ నుంచి కర్కాటకంలోకి వస్తాడో ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఇస్తాడు ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి మరి రవి పదిహేనో సెప్టెంబర్ నుంచి అష్టమంలోకి వస్తున్నందుకు తన ఓన్ హౌస్లోకి వస్తున్నందుకు మీకు రీసెర్చ్ రిలేటెడ్గా కలిసి రావడం అలాగే కొన్ని కొన్ని ఆకస్మికంగా కలిసి రావడం ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడం జీవిత భాగస్వామి లేదా పార్ట్నర్స్ మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్గా కలిసి రావడం అనేటువంటిది ఇస్తాడు అయితే మీరు చేయవలసిన దేవతారాధన లలిత సహస్రనామాలు చేసుకోవడం లేదా శ్రీ శ్రీమాత్రే నమ అనే నామస్మరణ అనే విధాలు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే మీరు ప్రతి వీడియోలోని గోచారంలో గ్రహాలు మారడం కంటే కూడా జన్మజాతకం మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నారు కదా అసలు జన్మజాతకంలో ఎలాంటి అంశాలు తెలుస్తాయని చాలామంది అన్ను అడుగుతున్నారు ఎందుకంటే చాలామందికి జనరల్గా అలవాటు ఉన్నది ఏమిటంటే మనం పాతకాల నుంచి కూడా చూసుకున్నట్లయితే వార ఫలాలు మ్యాగ్జిన్స్లోని ఆ ఫలాలు ఈ ఫలాలు ఇవే చూస్తూ ఉంటారంటే గోచారంలో మారిన గ్రహాల వల్ల ఈ ప్రభావం ఉంటుంది అనేటువంటిది కానీ వాటికంటే అతి ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది మీ పర్సనల్ చాట్ మనం ఎటువంటి కర్మ చేయడం వల్ల మనం ఈ జన్మని ఎత్తాము ఇంత గొప్ప జన్మని తీసుకున్నాము మనుష్య జన్మ ఎప్పుడే చాలా గొప్పది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మనకి పన్నెండు భావాలు ఉంటాయి లగ్నం నుంచి ట్వెల్వ్ హౌజెస్ ఈ ట్వెల్వ్ హౌజెస్ వల్ల మనకు కలిగేది ఏమిటి తెలుసుకునేది ఏమిటి అంటే మీ లగ్నము అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ లగ్నాన్ని బట్టి మనిషి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడా వీక్గా ఉన్నాడా మనిషి యొక్క పేరు ప్రఖ్యాతులు కానివ్వండి లైఫ్లో ఎదిగేటువంటి విషయం కానివ్వండి ఏ ప్లానెట్స్ వల్ల మీకు వస్తాయి మీరు అది రావడానికి ఏ ఉపాసన చేయాలని చాలా స్పష్టంగా మీ లగ్న భావాన్ని బట్టి తెలుస్తుంది అలాగే ధనం విషయంలో చాలామంది ఇప్పుడు ఇబ్బంది పడుతుంది ఏంటంటే ఫైనాన్షియల్గా ఖర్చులు ఏమో పెరిగిపోయాయి వచ్చే ధనం ఏమో తగ్గిపోయింది అంటే ఏమిటి మీరు వెళ్ళాల్సిన మార్గంలో మీరు వెళ్ళటం లేదు అందుకే మీకు ధనం రావట్లేదు గుర్తుపెట్టుకోండి అంటే మీ ధనాధిపతి ఏ రంగాల్లో ఉన్నాడో ఏ రంగాల ద్వారా ధనయోగాన్ని ఇస్తున్నాడో తెలుసుకుంటే మీ యొక్క జన్మజాతకంలో అది తెలుసుకొని కనుక చిన్నప్పటి నుంచే ఆ సెక్టార్స్లో మీరు కనుక విద్యాభ్యాసం చేయడము దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక మంచి స్టేజ్కి వెళ్తారు అలా కాకుండా చూడండి కొంతమంది ఇంజనీరింగ్ చదివానండి అకౌంట్స్లోకి వెళ్ళి స్థిరపడ్డానండి అంటుంటాడు ఇంజనీరింగ్ చదివిన అన్ని సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది సో ఈ యొక్క విషయాలు ముఖ్యంగా తెలుసుకోవాలి ఇక మరొక విషయం ఏంటంటే సహోదరులతో ఎందుకు పడదు మనం చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు మూడో భావంలో ఉంటుంది మనకి గృహయోగం వచ్చేస్తుందా లేదా చాలామంది గృహం కొనుక్కున్నప్పుడల్లా డౌన్ఫాల్ అవుతుంటారు ఎందుకంటే భావం పాడవుతుంది లేదా ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది మదర్తో పడదు మాతృయోగాలు మాతృదోషాలు ఉంటుంటాయి పితృదోషం మాతృదోషం ఆ రకంగా ఫోర్ థౌజండ్ బట్టి అంటే మీరు ఏ ఫేసింగ్ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం మీ జన్మజాతకము మీ పేరులోని మొదలక్షణ ద్వారా తెలుస్తుంది సంతాన యోగాలు లేదా ఫ్రెండ్స్ లేదా షేర్ మార్కెట్లో కలిసి వస్తుందా లేదా పంచమం బాగుంటేనే షేర్ మార్కెట్ లేదంటే రాజకీయంగా నేను వెళ్దాం పంచమం బాగుండాలి గుర్తుపెట్టుకోండి ఆరవ స్థానం కనుక మీకు బాగుంది శత్రువుపై మీరు జయగలుగుతుంది లేకపోతే శత్రువుల ద్వారా మీరు ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి డైలీ లైఫ్ కూడా ఆరవ స్థానంలో తెలుస్తూ ఉంటుంది అదేవిధంగా వివాహ స్థానం అసలు ఎప్పుడు వివాహం అవుతుంది అలాంటి భార్య వాస్తవ స్థానం సప్తమ స్థానం బట్టి తెలుస్తుంది లైఫ్లో పజల్స్ అనుకోండి ట్విస్ట్లు అనుకోండి మార్పులు అనుకోండి ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో ఉంటాయి ఆకస్మికంగా లాభాలు కానివ్వండి ఆకస్మికంగా నష్టాలు కానివ్వండి అది ఎప్పుడుందో తెలుసుకుంటే మీరు ఆ టైంలో చేసే ఇన్వెస్ట్మెంట్ మీకు లాభం ఇస్తుంది ఆ టైంలో చేయకుండా ఉండడం వల్ల నష్టం కలగకుండా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా తండ్రి హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ తొమ్మిదో స్థానంలోని మరియు దశము అనేటువంటిది మీ వృత్తి వృత్తిపరంగా చాలామంది తెలియక ఇక్కడ తిరుగుతూ ఉంటారు ఇక్కడ నాకు జాబ్ రావట్లేదు కానీ వాళ్ళ జాతకంలో వేరే రాష్ట్రానికో వేరే దేశానికి వెళ్తే అద్భుతమైన స్టేజ్కి వెళ్ళాలని రాసిపెట్టి ఉంటుంది అది మనకి జన్మజాతకంలో తెలుస్తుంది పర్సనల్ చాట్లు అలాగే పదకొండో స్థానం గెయిన్స్ అంటే వేటి వల్ల మీకు లాభాలు ఉన్నాయి ఏ వ్యాపారం చేస్తే మీకు లాభం ఉంది అసలు లైఫ్లో ఎందుకు మనం ఆనందించలేకపోతున్నాం దానికి గల గ్రహం ఏమిటి అసలు ఎందుకు అక్కడ స్ట్రక్ అయిపోయింది మనం ఆనందించాల్సింది మనం ఎంజాయ్ చేయాల్సి చేయలేకపోతున్నాం మీ ఇన్వెస్ట్మెంట్స్ మీ విదేశాలు ఇవన్నీ పన్నెండో స్థానాల్లో ఉంటాయి ఇవన్నీ జన్మజాతకంలో ఉండేవి మరి ఈ గోచార ఫలితాలు ఎందుకు అంటే సపోర్ట్ అంటే ఇప్పుడు మనం చేసేటువంటి ఒక బిజినెస్ అనుకున్నాం ఆ బిజినెస్కి ఇప్పుడుండే మార్కెట్ సపోర్ట్గా ఉందా లేదా అంటే ఒక ఉదాహరణకి ఒక స్కూల్ బ్యాగులు లేదా స్కూల్ డ్రెస్సులు అమ్మాలనుకున్నాడు ఒక వ్యక్తి ఆయన స్కూల్స్ స్టార్ట్ అయిపోయిన తర్వాత పెట్టడం వల్ల ఏ ఉపయోగం ఉండదు స్కూల్స్ స్టార్ట్ అవ్వకపోతే ఒక మూడు నెలలు ముందు నుంచి అమ్మితే ఉపయోగం ఉంటుంది నీట దట్ ఈజ్ మార్కెట్ అంటారు అంటే బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బయట ఉండేటువంటి డిమాండ్ని బట్టి మనం ఎలా అయితే బిజినెస్ స్టార్ట్ చేస్తామో అలాగే మీ గోచార గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి దాన్ని బట్టి అలాగే గోచారంలో మనకి దేశకాల పరిస్థితులు కూడా ఇప్పుడు చూడండి మనకి రవి సింహంలోకి వస్తాడు సెప్టెంబర్ పదిహేను నుంచి మనం మామూలుగా గతంలో కూడా చెప్పుకుంది ఏమిటి పర్టికులర్గా ఇప్పుడు బంగారం రేటు ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటుంది ఆ లక్ష దగ్గర అటు ఇటు ఇటు అటు కొట్టుకులు ఉంటుంది గడిచిన ఆరేడు నెలల్లో ఎలా అయితే అరవై డెబ్బై ఉన్నది లక్షకు వచ్చేసింది కానీ అంత ముందుకు వెళ్ళదని చెప్పుకున్నాం అలాగే అవుతుంది కానీ ఈ సెప్టెంబర్ పదిహేనో తేదీ నుంచి అక్టోబర్ పదిహేను మధ్యలో మాత్రం రైజ్ అవుతుంది కానీ తర్వాత మళ్ళీ తిరుగుతూ ఉంటుంది అటు ఇటు అలాగే మనకి భూముల రేట్లు కూడా బాగా పెరుగుతాయి గుర్తుపెట్టుకోండి అది ఈ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ చక్కగా పెరుగుతూ ఉంటుంది కానీ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక్క ఈ మంత్లో తప్ప మిగతా అంతా కూడా అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది గోల్డ్ రేట్ అలాగే మనకి అక్టోబర్ నవంబర్ మాసాల్లో గురువు ఎప్పుడైతే కర్కాటకంలోకి వస్తున్నాడో వెండి రేటు బ్రహ్మాండంగా పెరుగుతుంది ఇవన్నీ ఏం చెప్తాం గోచారంలో ఉన్న గ్రహాల వల్ల మనకి ఇప్పుడు చూడండి ఇప్పుడు కుజుడు కన్యలోకి ఎంటర్ అయ్యాడు మంచి మంచి అటాక్స్ జరుగుతాయి ఏదైతే మన ఉగ్రవాదుల మీద కావచ్చు వాటి మీద కావచ్చు కన్యలోకి కుజుడు ఎంటర్ అవగానే మనకి ఎప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఆయన అంటే ఇరవై ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవుతుంది ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవగానే మ్యాంచ్ అటాక్ జరుగు జరుగుతుంది ఈ ఉగ్రవాదుల మీద కానివ్వండి వాటి మీద కానివ్వండి ఎందుకంటే ఈ సంవత్సరం బుధుడు అయ్యాడు సైన్యాధిపతి దాని మీద కుజుడు వచ్చాడు ఇలాగా గోచారం ఫలితం ఈజ్ డిఫరెంట్ హోరా ఈజ్ డిఫరెంట్ సిద్ధాంత భాగం ఈజ్ డిఫరెంట్ ఇట్లా రకరకాలుగా ఉంటుంది కాబట్టి ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని ఆసుపత్రి కోరుకుంటూ శ్రీమా ప్రేణమ